అందరికీ నమస్కారం అండి. నా పేరు సంపత్ అండి, తెలుగు ట్రావెలర్ని, Sampath Telugu traveller అండి. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అయ్యప్ప స్వామి టెంపుల్ అండి, జమలాపురంలో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. పూర్వంలో రాజుల కోటలు ఉన్నట్టే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అన్నదాన సత్రం అంటారు కదా, ఆ భవనం ఫ్రెండ్స్. ఇది స్వామివారి చూడండి, వెంకటేశ్వర స్వామి వారు అన్నదాన సత్రం సత్రం అని కూడా అంటారు. అదిగోండి ఫ్రెండ్స్, మీకు కొంచెం చెట్లలోంచి దూరంగా కనపడేది టెంపుల్ అండి, మన పురాతనమైన దేవాలయం అండి. చూడండి ఫ్రెండ్స్, మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కోసం లైటింగ్స్ అవి ఇవి అరేంజ్ చేశారు కదా, అందుకోసమని ఎదరనేది ఇంకా అట్లనే ఉన్నాయి లైటింగ్స్. నైట్ పూట అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎంత పెద్ద చరిత్ర ఉందంటే ఫ్రెండ్స్, మనం తెలుసుకునే కొద్దీ తెలుసుకోవాలనిపించేంత గొప్ప చరిత్రే ఉంది ఫ్రెండ్స్. ఇవి కళ్యాణ మండపాలండి, కొత్తగా నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి కళ్యాణ మండపాలండి. అయితే స్వామివారి ఇప్పుడు ఇందాక మనం చూపించినాం కదా వీడియోలో, కొద్దిగా వెనక్కి వెళ్తే స్వామివారి టెంపుల్కి ఇటు పక్కన అది మండపమే, పూర్వంలో కళ్యాణ మండపం, స్వామివారి కళ్యాణం కూడా అక్కడ జరిగేవి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, కంకర నడుస్తున్నాయి అంటే ఇక్కడ పోసారంటే పనులు నడుస్తున్నాయని అర్థం ఫ్రెండ్స్. వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఊరు కూడా చాలా పెద్దగా అవుతుందండి. అయితే అసలు ఎప్పుడూ అవ్వాల్సింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంత చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ప్రకృతి సహసిద్ధంగా వీచే గాలి, చుట్టూరు కొండలు, కోటలు, గుట్టలు. ఏంది ఇక్కడ కోటలు ఏమున్నాయి కోటలు అని అంటున్నారు అనుకోమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే పూర్వం రాజుల కాలానికి సంబంధించిన ఆలయం కదా. లోపల పైకి వెళ్ళాక అది కోటలాగే కనబడింది ఫ్రెండ్స్, రాతితో కట్టిందనమాట. స్వామివారు కూడా ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఎంత బాగుందో. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీకు చరిత్ర తెలియాలంటే స్వామివారు ఒక బాలుడి రూపంలో వచ్చి ఒక మామూలు మనిషిలాగా, చిన్నపిల్లలాగా ఆ చుట్టుపక్కల ఉండే పిల్లలతో సరదాగా ఆడుకోవటం, గోలికాయలని గోడింబెల్లని ఆడుకోవటం, అట్లా సరదాగా గడిపేవాళ్ళంట. అది కొద్దిగా తెలిసింది ఫ్రెండ్స్. అయితే పైకి వెళ్ళి ఆలయ అధికారులతో చరిత్ర అనేది తెలుసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ వాళ్ళు వీడియోలు వీటికి ఒప్పుకోలేదు.
కొద్దిగా బిజీగా ఉన్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను వాళ్ళని చరిత్ర గురించి అడిగితే ఇంకా 10 మంది వస్తారు ఫ్రెండ్స్. అంతేకాకుండా భక్తులకి వెళ్ళే పోయే భక్తులకు కూడా ఇబ్బంది అయ్యిద్ది. దాని కారణంగా నేను మళ్ళీ వెళ్ళి వీడియో తీయాలి, అక్కడ అధికారులని కనుక్కొని నేను తెలుసుకుని మీకు వివరించాలి అని అనుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళేది చెరువు దగ్గరికి అండి. జమలాపురం చెరువు అంటారండి. ఈ చెరువుకి ఎంతో గొప్ప చరిత్ర ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చెరువు ఎంత పెద్దగా ఉందంటే అసలు చూడండి. అయితే స్వామివారు ఈ ఇప్పుడున్న టెంపుల్ అయితే ఏదైతే ఉందో స్వామివారు అసలు వెలిసింది అక్కడ కాదు ఫ్రెండ్స్. మీకు చూపిస్తా చూడండి కెమెరా అటు తిప్పినప్పుడు. అయితే పూజారి గారు ఆ గుట్ట ఎక్కి దిగలేక, చూడండి ఫ్రెండ్స్ చూపిస్తున్నా, అదిగోండి ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్స్, ఆ చివర ఇటు పక్కన లెఫ్ట్ సైడ్ గుట్ట ఏదైతే ఉందో అది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, స్వామివారిని పూజారి గారు కిందకి పైకి ఎక్కి దిగలేక స్వామివారిని బతిలాడుకున్నారు. స్వామి, నేను పైకి ఎక్కలేకపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదు, ఏదో ఒక విధంగా కొంచెం మీరు కిందకి రండి స్వామి, నేను పైకి రాలేకపోతున్నాను అని అడిగారు. కిందకంటే ఎక్కడికి రావాలని స్వామివారు అడిగారు. ఆ చెరువు గట్ట మీద వెలవండి స్వామి, చెరువు గట్ట దగ్గర ఉండండి, మీరు నాతో పాటు రండి అని స్వామివారిని వేడుకుంటున్నాడంట. అయితే స్వామివారు ఉన్నపాలంగా రావాలంటే కుదరదు కదా, ఎందుకంటే లోకరక్షణ కోసం కదా స్వామివారు అంత ఎత్తున వెలిసింది. దాని గురించి పూజారి గారిని గట్టిగా ఆలోచించుకుని చెప్పు అని చెప్పారంట. ఆయన మళ్ళీ ఆలోచించుకుని వెళ్ళి వచ్చి మళ్ళీ పైకి ఎక్కి పూజలు చేసుకుంటున్నాయి. మళ్ళీ అయిపోయిన తర్వాత కిందకి దిగి వచ్చేటప్పుడు, స్వామి నా వల్ల కావట్లేదు, నేను బాగానే ఆలోచించుకున్నాను, వచ్చేయండి స్వామి కిందకి, నేనే ఇబ్బంది పడుతుందంటే సామాన్య భక్తులు ఇంకెంత ఇబ్బంది పడతారు స్వామి అని చెప్పేసి వేడుకున్నాడంట. సరే, స్వామివారు భక్తుల కోసం ఎంత కిందకైనా వస్తారు కాబట్టి, ఎన్ని మెట్లైనా దిగుతారు కాబట్టి, ఆ విధంగా స్వామివారైతే నువ్వు నడుస్తూ ఉండు, నువ్వు వెనక్కి తిరిగి చూడమాకు, నేను వెనకాలే ఉంటా అని చెప్పారంట. నేను వస్తానని చెరువు గట్టు కాడికి వెలుస్తానని చెప్పారంట. నేను వెనకే వస్తున్నా పదా అంటే ఈ పూజారి గారు ఏం చేశారు, నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఎందుకో ఎవరో పిలిచినట్టు అనిపించి ఆగాడంట. ఆగి మళ్ళీ స్వామివారికి ఇచ్చిన మాట నిలుపుకోవాలా, వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పేసి మళ్ళీ ముందుకు వెళ్తున్నాడంట.
వెళ్తే వెళ్తే ఎందుకునో గబుక్కు అని అసలు స్వామి వస్తున్నాడా రావట్లేదా, నాకెందుకు వస్తున్నట్టే ఏం అనిపించలేదు అని చెప్పేసి గబుక్కుని వెనక్కి తిరిగాడంట ఫ్రెండ్స్. అప్పుడు స్వామివారు అడుగు ఆల్రెడీ ఒక అడుగు దాని మీద ఆ గుట్ట మీద నుంచి యువతల పడిపోయిందంట కూడా టక్కని. ఎందుకంటే పూజారి గారు నడవకుండా ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు కదా, టక్కని పడిపోగానే పెద్ద శబ్దం వచ్చిందంట. అయ్యో స్వామి అంత పని చేశానయ్యా అని చెప్పేసి ఆ స్వామి పూజారి గారు అనుకున్నారంట. అయితే ఆ పెద్ద గుట్ట మీద నుంచి ఎప్పుడైతే కొండ మీద నుంచి స్వామివారు వచ్చారో అక్కడ పెద్ద లోతైన గుంతలాగా అడుగు పెద్ద అడుగు పడిందంట ఫ్రెండ్స్. ఈసారి నేను పోయినప్పుడు అడుగు కూడా తీసి వీడియో తీస్తా ఫ్రెండ్స్. ఒకవేళ వీలైతే ఆ గుట్టలు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, ఆ కొండ కూడా. ఈ చెరువు అయితే ఉంది కదా, ఈ చెరువు కూడా ఒక చరిత్ర ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను. ఒకసారి చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. మన భట్టి విక్రమార్క గారు ఆ మధ్య వచ్చారంటండి, వచ్చి శంకుస్థాపనలు చేశారంట. మరి అదే కాకుండా కొన్ని కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి టూరిజంకి అనమాట, టూరిస్ట్ ప్లేసులుగా, టూరిజంగా, పార్కులుగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నారంట. ఆల్రెడీ నిధులు కూడా కేటాయించారని తెలిసింది. ఇక పనులు కూడా మొదలు పెడతారనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ చుట్టూ పార్కులాగా వస్తాయి, చక్కగా వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టు నియమిస్తారంట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ అంత బాగుంది చూడండి లొకేషన్ అనేది. ఇక్కడ దగ్గరలోనే ఒక పార్కు కూడా ఉంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఆ పార్క్ దగ్గరికి అయితే ఒక్క తడ వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుందో. ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్ చరిత్ర అనేది. ఈ చెరువులో స్వామివారికి కోపం వచ్చి ఒకరోజు ఎప్పుడో పైనుండి దిగారు కదా స్వామి, దిగక ముందు దర్వాజాని ఒక్క తన్ను తన్నారంటండి. ఎగురుకుంటూ వచ్చి బంగారపు దర్వాజా అంట అది, ఎగురుకుంటూ వచ్చి చెరువులో పడిందంట ఫ్రెండ్స్. మరి ఈ చెరువు లేకపోతే ఇంకెక్కడ ఉందో చెరువు నాకైతే తెలియదు ఫ్రెండ్స్. కొందరైతే చెప్పుకునేవాళ్ళు, వాటి ఆధారంగా మీకు నేను చెప్పాను. చూడండి ఫ్రెండ్స్ చెరువు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడే ఎట్లా ఉందంటే రేపటి రోజున మొత్తం తీర్చిదిద్ది మొత్తం పరిసరాలు మొత్తం పార్కులు, టూరిజాలు, పార్కులు, జంగిల్ సఫారీలు అవి ఇవి పెడుతుంటే ఫ్రెండ్స్ అసలు మామూలుగా ఉండవండి. బాబా బాబా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అసలు చూసే కొద్దీ చూడబుద్ధి అవుతుంది కదా. ఇది ప్రాజెక్ట్ లాగా అనిపించింది నాకైతే. ప్రస్తుతానికి ప్రాజెక్టే అనుకున్నా ఫ్రెండ్స్. అయితే పూర్వంలో కొంచెం ఇట్లా పార్కులా చేద్దాం అనుకున్నారేమో, కానీ అన్నీ శిథిలావస్థకు వచ్చాయి.
చూసారండి? కానీ ఇక్కడ లొకేషన్ అయితే మస్తు ఉందండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎంత అయితే చరిత్ర ఉంటుందో మన జమలాపురం వెంకటేశ్వర స్వామి వారి చరిత్ర కూడా అంతే బాగుంటుందండి. దేశంలో మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత పెద్ద పేరు, అదేవిధంగా మన జమలాపురం కూడా వెంకటేశ్వర స్వామి పేరు అలాగే మారుమోగిద్ది అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఎందుకంటే స్వామివారు అనేది మహాత్మ్యం మహాత్మ్యం ఏదైనా చరిత్రలు చెప్తూనే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మానవుల మందేముంది, తరతరాలకి చెప్పుకునేటట్టు చేస్తారంట ప్రభుత్వం వారైతే. ఏది చేసినా మనకు అందరికీ మంచిదేగా ఫ్రెండ్స్. మన తరాల వారు కూడా చూస్తే ఎంజాయ్ చేస్తుంటారు. ఈరోజు నాగార్జున సాగర్ శ్రీశైలం సైడ్ ఉందంటే అందరు చెప్పుకుని గర్వకారణంగా ఎంత ఇదిగో మంచిగా ఉంటారో చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఇలాంటి ప్లేసులు కూడా బాగు చేసి ఇట్లా పార్కులని అవని టూరిజం ప్లేసులని టెంపుల్స్ అని అవి ఇవి కట్టిస్తుంటే అసలుకే చరిత్రలో నిలిచిపోతుంటారు ఫ్రెండ్స్. మామూలుగా ఉండదండి అసలుకే. చూడండి, కూర్చోడానికి బలాలు కూడా పాపం అప్పుడు ఏర్పాటు చేశారు. కానీ ఎందుకని ఇది అప్పుడు సక్సెస్ అవ్వలేదండి, చిన్నది కదా. ఇప్పుడు ఏదో ఇట్లా కనబడుతుందండి, కానీ హిస్టరీ హిస్టరీ అండి ఏదైనా. చూడండి, శిథిలావస్థకు వచ్చి పాపం పడిపోయాయి. అందులో కొంతమంది కూడా చికాకు చేశారనుకుంటండి, ఆడుకున్నారేమో ఇక్కడికి వచ్చి కనుక. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా అయినాయో. మరుగుదొడ్లు అండి. చుట్టూ పూల చెట్లు అయితే అట్రాక్షన్గా భలేగా ఉన్నాయండి ఇవన్నీ. మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నాం. మీకు స్టేడియం అనేది ఒకటి చూపెట్టలేదండి, చూపెట్టాల, చూపిస్తా చూడండి. దగ్గరికి వచ్చాము. అదిగోండి, ఇది కళ్యాణ మండపం, దాన్ని మీకు చూపించా కదా. కళ్యాణ మండపంకి ఆపోజిట్టే, అంటే ఎదురుంగే చూడండి. ఇదిగోండి, ఇదన్నమాట స్టేడియం. స్టేడియం అంటున్నారండి. అసలు మామూలు లేదండి స్టేడియం అనేది, పెద్దగా అసలు భారీ ఎత్తుగా ఉందండి. అసలు మామూలుగా అంటే మామూలుగా లేదు చూడండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మరి మీకేమనిపించిందో, ఒకవేళ మీకు ఏమైనా జమలాపురం చరిత్ర గురించి తెలుసుంటే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిన కామెంట్లో తెలపండి, కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కళ్యాణ మండపాలు అసలుకే చూడండి ఏ విధంగా తీర్చిదిద్దారో. ప్రోత్సాహం ఉండాలి ఫ్రెండ్స్ ఏదైనా. అదిగోండి టెంపుల్, టెంపుల్ చూసారా ఫ్రెండ్స్? మామూలు లేదు కదా, ఎక్కడో పైన ఉంది. అసలు అక్కడ కనపడే గుట్ట ఉంది కదా ఫ్రెండ్స్, కొండ, అంత పెద్ద కొండ మీద నుంచి స్వామివారు ఒక్క అడుగు యువతలకి వేశారంట. అదే ఆ పూజారి గారు కనుక కొద్దిగా వెనక తిరిగి చూడకుండా ఉంటే చెరువు గట్టుకాడు వెలిసేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే టూరిజం ప్లేస్ అనుకున్నారో అక్కడ. ఇప్పుడు మనం వెళ్ళేది పద్మావతి గారి టెంపుల్, అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్ అనమాట. అక్కడికి వెళ్తున్నాం చూడండి. అయితే ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే ఖాళీ సమయాలలో నేను మిట్ట మధ్యాహ్నం వెళ్ళానండి. గుడి మూసేశారు ఆ టైంలో. మూసేసి ఒకటే అక్కడ కోతులండి, మామూలుగా లేవండి కోతులు, ఒకటే కోతులు, అసలు మామూలుగా లేవండి కోతులు. కానీ అందుకనే పైకి అయితే వెళ్ళలేదండి. అక్కడ దాకా వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారికి నేనైతే మీకు వీడియో గురించి చెప్పి కొద్దిగా వచ్చేస్తున్నాను. చూడండి కోతులు, మనం పైకి ఏ విధంగా వెళ్దాం అనుకున్నా కానీ ఛాన్స్ లేదండి. ఎందుకంటే జమలాపురం వచ్చి మనం కోతులతో కనిపించుకుంటే బాగోదు కదండి. అందుకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. ఒకవేళ ఎక్కడైనా కొద్దిగా మీకు నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలపండి, సరి చేసుకోవడానికి ట్రై చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఈ టెంపుల్ని కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే మీకు అమ్మవారి గుడి అయితే చూపెట్టలేకపోతున్నాను, ఏది ద్వారం తలుపులు తీయలేదు కదా. ఎట్లాగో ఫోటోలు అయితే తీయనీరండి అమ్మవారి గుళ్ళో, స్వామివారి అమ్మవారి గుళ్ళో. చూడండి, అదిగోండి జూమ్ చేసి చూపిస్తున్నా, గోపురం అయింది, పద్మావతి అమ్మవారి ఆలయ గోపురం అండి అది. చూడండి, మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. చూడండి కోతులు చూడండి. అమ్మో, నేను పైకి వెళ్తే ఏమీ లేదండి, ఇక నాతో ఆటలాడుకుంటాయండి అవి, మామూలుగా కాదండి.
ఇదండి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోకి ఈసారి వెళ్ళినప్పుడు మంచిగా చరిత్ర అడిగి అక్కడ ఉన్న అధికారులు కానీ అర్చకులు కానీ చరిత్ర అయితే మీకు తెలియజేస్తానండి.